దేవుడు ఉగ్రత ఎలా ఉంటదంటే, ఒక్కసారి కనుక ఆయన అనుకుంటే వెళ్ళేవాడు కూడా, తప్పించుకునేవాడు కూడా, పారిపోయేవాడు కూడా పారిపోవడానికి వీలు లేకుండా చేస్తాడు. ఒకవేళ నిజంగా మనుషుల మీదకే దేవుడు ఉగ్రత వస్తే ఒక్క రెప్పపాటు చాలండి. ఆ పట్టణం కాదు కదా, దేశం కాదు కదా, రాష్ట్రం కాదు కదా, ఈ ప్రపంచం మొత్తం కూడా ఉన్న పాటుగా ఆయన కన్ను రెప్పపాటులో ఆయన సమూల నాశనం చేయగల శక్తివంతుడు. స్తోత్రం కలుగును. ఇంకొక అవకాశం ఇచ్చాడు దేవుడు ఆ లాస్ ఏంజల్స్ ప్రజలకు కావచ్చు, మనకు కావచ్చు. అక్కడ కనపడతా ఉంది, అయ్యో ఎంత ఆస్తి నష్టం జరుగుతా ఉంది, మరి మనకెంత జరుగుతా ఉంది? ఏ వ్యాపారాలు నష్టపోవట్లేదా? ఉద్యోగాలు నష్టపోవట్లేదా? అప్పుల బాధలు రావట్లేదా? కనబడే నష్టం అక్కడైతే, కనపడకుండా ఎన్ని కుటుంబాలు కూలిపోతా ఉన్నాయి. మొన్న ఈ మధ్య రైలు ట్రాక్ కింద ఒకరు పడ్డారు. ఏంటయ్యా ఎందుకమ్మా పడ్డారు అని అంటే, ఒక 20 లక్షలు అప్పు అయింది, మేము తీర్చుకోలేక పడుతున్నాం. అలాగే ఆస్తి నష్టపోయే వాళ్ళు కొన్ని కోట్లలో ఉన్నారండి. హల్లెలూయా. వామ్మో, టీవీలు కాలిపోతున్నాయి, కార్లు కాలిపోతున్నాయి, బంగారం కాలిపోతున్నాయి, ఇల్లు కాలిపోతున్నాయి, అన్నీ కాలిపోతున్నాయి. అంటే అలాగ కనపడే కాలిపోయేది ఎక్కువగా చూస్తున్నారు, కానీ కనపడకుండా ఎంతమంది నష్టపోతా ఉన్నారు. మన భారతదేశంలో తినడానికి తిండి లేక ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది ఆస్తిని నష్టపరుచుకుంటున్నారు. స్తోత్రం చేద్దాం ఒకసారి. హల్లెలూయా. అంటే నేను అనేది ఏంటి అని అంటే, ఆ లాస్ ఏంజల్ ప్రజలకి దేవుడిస్తుంది ఏంటి అని అంటే, మరి ఒక అవకాశం ఇస్తున్నాడు. స్తోత్రం కలుగునుగా.